ప్రియతమ ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాం గారికి కసాపురం గ్రామ ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేని చూసాం, ఎలక్షన్లప్పుడు ఓట్లప్పుడు వచ్చేవాళ్ళు, ఓట్లు వేయించుకునేవాళ్ళు, గెలిచిన తర్వాత అత్తాలే పత్తాలే. కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ మన కసాపురం గ్రామంలోనే మన కసాపురం గ్రామంలోనే ప్రారంభించారు. ప్రభుత్వం ఏర్పడి వంద సంవత్సరాల తర్వాత కూడా మన కసాపురం గ్రామంలోనే, మన నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం వెలిసినటువంటి ఈ కసాపురం గ్రామంలోనే వంద రోజులకు సంబంధించినటువంటి ఈ యొక్క మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెట్టుకోవడం నిజంగా గ్రామ ప్రజలందరి తరఫున ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి అలాగే గతంలో గతంలో అంటున్నా, ఇప్పుడు కాదు, గతంలో మన ముఖ్యమంత్రి వర్యులు ఎట్లా ఉండేవాళ్ళంటే ఎలక్షన్ల వరకు ఎలక్షన్ల కోసం గ్రామాలు గ్రామాలు తిరిగి అందరు నుదుటిన ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి గెలిచి తర్వాత ఏ రోజన్నా ప్రజల్లో కనిపించారా? కానీ ఈ రోజు మన ప్రియతమ నారా చంద్రబాబు నాయుడు గారు వరదలు వస్తే ఇండ్లు అనుకోలే, పెళ్ళామనుకోలే, పిల్లలు అనుకోలే, విజయవాడలోనే రాత్రి పగులు ఉండి గ్రామ ప్రజలకి, విజయవాడ ప్రజలకి ఏం కష్టం వచ్చిందని చెప్పి దగ్గరుండి వాళ్ళ యొక్క కష్టాల్లో పాలు పంచుకొని వాళ్ళందరూ గట్టెక్కించేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందని చెప్పి మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే గతంలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉండేది మనమందరం చూసాం కళ్ళారా. గ్రామ పంచాయతీలన్నా సర్పంచులన్నా ఎక్కడ కూడా విలువ లేనటువంటి పరిస్థితులు ఉండేది గతంలో. కానీ ఈరోజు సంబంధించినటువంటి మంత్రివర్యులైనటువంటి జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన తర్వాత మీరు వ్యత్యాసం ఏమన్నది మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, మనకు పనికి ఆహార పథకం కింద వచ్చేటువంటి డబ్బులన్నింటినీ కూడా గ్రామానికి అనుసంధానం చేస్తూ, గ్రామంలో ఉన్నటువంటి రైతులకు అనుసంధానం చేస్తూ ముందుకు తీసుకుపోయేటువంటి వ్యవస్థను తీసుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరీ మరీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చెప్తున్నానంటే, మనది గ్రామం, కసాపురం గ్రామం. ఇలాంటి గ్రామాలు, ఇలాంటి పంచాయతీ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ పంచాయతీ వ్యవస్థ భవిష్యత్తులో ఖచ్చితంగా ముందుకు పోతుంది, మనకు మంచి రోజులు వస్తాయి, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పనేసి మరీ మరీ తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ అధికారులకి, కసాపురం గ్రామ ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.